హాయ్ హలో ఫ్రెండ్స్, మేమైతే ఆవులు మేపకి వచ్చాము. అదే వర్షాలు పడకుండా మేతలు లేదు ఆవులకి, అందుకనేసి ఇక్కడ మా ఊరు సైడ్ అయితే తోపు ఉంది, అక్కడైతే పట్టుకొచ్చినాము. ఒకప్పుడైతే ఆవులు పట్టుకొస్తా అంటే అందరూ ఒక తాకు కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. ఇప్పుడైతే ఫోన్లు వచ్చేసి అందరూ ఎవరి పాటికి వాళ్ళు ఫోన్ చూస్తూ ఉన్నారు. సాంగ్ పెడితే అయితే మా పాప డ్యాన్స్ చేసేస్తూ ఉంది, వాళ్ళ నాయనమ్మ అయితే చెప్పిచ్చేస్తూ ఉంది ఎట్లా వేయాలో అనేసి. ఇక్కడైతే ఒక 10 ఆవులు ఉన్నాయి.
కాళ్ళకు బట్ట కట్టుకొని అంతా.
వీళ్ళందరూ అయితే ఆవులు మేపకే వచ్చారు. ఇదైతే మామిడి తోపు, అదో ముందు మామిడికాయ చెట్టు, మామిడి తోపు, అవే మామిడి చెట్లు. ఆవులంతా ఇక్కడ వదిలేసి అందరూ అయితే ఇక్కడ కూర్చున్నారు.